టీమిండియా ఫైనల్లో 7 పరుగుల తేడాతో సౌత్ ఆఫ్రికా మీద విజయం సాధించిన తర్వాత సంబరాల్లో మునిగిపోయింది. సౌత్ ఆఫ్రికా ప్లేయర్స్ మాత్రం చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతా ఉన్నారు. ఇప్పటికి కూడా వాళ్ళు వాళ్ళు ఎలా ఓడిపోయారు అన్న దాని గురించి అనాలిసిస్ చేసుకుంటున్నారు. ఈ సందర్భంలో ప్రెస్ మీట్ పెట్టి డేవిడ్ మిల్లర్ సంచలన వ్యాఖ్యలు చేశాడు. అయితే 30 బంతుల్లో 30 పరుగులు చేయాల్సిన దశలో మేము అనవసరమైన స్ట్రాటజీ అనేది మార్చాము. అప్పటి వరకు దూకుడు మీద బ్యాటింగ్ చేస్తున్న క్లాసెన్ 30 బంతుల్లో 30 పరుగులు చేయాల్సిన దశలో అవుట్ అయ్యాడు. అప్పుడు నా మనసులో ఉన్న భావన ఒకటే, బంతికి ఒక సింగిల్ తీసుకున్నా కానీ విశ్వవిజేతగా నిలుస్తాము, ఇంకా అనవసరమైన షాట్లు కొట్టొద్దు అని ఫిక్స్ అయిపోయాను. ఆ స్ట్రాటజీ మా వరల్డ్ కప్ని దూరం చేసింది, నిలువున ముంచేసింది. ఎందుకంటే హార్దిక్ పాండ్యా లాంటి బౌలర్ 16వ ఓవర్ బౌలింగ్ చేస్తున్నప్పుడు ఛాన్స్ తీసుకోవాల్సింది, కానీ మేము తీసుకోలేదు. ఇన్ఫాక్ట్ నిజం చెప్పాలంటే హార్దిక్ పాండ్యా కూడా మంచిగా బౌలింగ్ చేశాడు. మేము ఎక్కడ మోసపోయామంటే పిచ్ కండిషన్ నమ్మి మేము బాగా మోసపోయాం. ఎందుకంటే స్పిన్నర్లకి బౌలింగ్ ఇచ్చినప్పుడు ఏకంగా 25 పరుగులు అక్షర్ పటేల్ బౌలింగ్లో మేము స్కోర్ చేశాం. అది కూడా 15వ ఓవర్లోనే చేశాము. 16వ ఓవర్ కాడి నుంచి మనం స్ట్రాటజీ ఎప్పుడైతే మార్చామో అప్పటి నుంచి మాకు దెబ్బ పడింది. 17వ ఓవర్, 18వ ఓవర్, 19వ ఓవర్ బుమ్రా మరియు అర్షదీప్ సింగ్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. పెద్దగా రన్స్ ఇవ్వలేదు మరియు వికెట్లు కూడా పడగొట్టారు. లాస్ట్ ఓవర్ టార్గెట్ 16 పరుగులు. హార్దిక్ పాండ్యా బౌలింగ్ చేస్తున్నాడు, నేనేమో స్ట్రైక్ మీద ఉన్నా. కానీ మాకు కూడా అప్పుడు వరకు కూడా చాలా ఛాన్సెస్ అయితే ఎక్కువగానే ఉన్నాయి. అందుకనే హార్దిక్ పాండ్యా తొలి బంతిగా ఫుల్ టాస్ వేశాడు. ఇక నేను 6గా మారుద్దామని పెద్ద హిట్టింగ్ చేశాను. అక్కడ సూర్యకుమార్ యాదవ్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. నేను షాట్ కొట్టకముందు సూర్యకుమార్ యాదవ్ని చూసా. సూర్యకుమార్ యాదవ్ పైనుంచి 6 కొడదామని అనుకున్నా, కానీ జస్ట్ మిస్. సూర్య క్యాచ్ పట్టేశాడు. ఈసారి తప్పకుండా ప్రపంచ కప్ సాధిస్తాము అని కాన్ఫిడెంట్ వ్యక్తం చేశాడు.